హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? యూట్యూబ్ కొత్తగా చేసేవారైనా పాతవారైనా అండి, లైవ్ చేసేటప్పుడు ప్రతి ఒక్కరూ వేరే వాళ్ళ ఛానలు సబ్స్క్రైబ్ చేసుకోవాలి, బ్లూ ఇవ్వండి, బ్లూ ఇవ్వండి అంటున్నారు. మనం నమ్మకంతో వారికి బ్లూ ఇస్తాము, బ్లూ టిక్ ఇచ్చిన తర్వాత వాళ్ళు అంటే అందరూ అలా ఉండరు, కొంతమంది మాత్రం ఆ బ్లూ తీసుకొని మన ఛానల్కే ఎసరు పెడుతున్నారు. ఎలాగంటే మనకి ఎక్కువగా సపోర్ట్ ఇచ్చే వాళ్ళని బ్లాక్ చేయటం, హైడ్ చేయటం, మళ్ళీ మనకి ఎక్కువ సపోర్ట్ ఇచ్చే వాళ్ళు వాళ్ళకి నచ్చని వాళ్ళని హైడ్ చేయటం అలా చేస్తున్నారండి. కొంచెం జాగ్రత్తగా చూసుకొని బ్లూ ఇవ్వండి. నా ఛానల్లో మాత్రం ఒకే రోజు నేను స్టార్టింగ్లో అందరికి ఇచ్చాను, కాకపోతే ఇప్పుడైతే ఇవ్వట్లేదండి. ఇచ్చిన తర్వాత మనకి ఇబ్బంది పెడుతున్నారు. నమ్మకంతో ఇచ్చినప్పుడు అంటే అందరూ అలా ఉంటారని కాదు, కొంతమంది ఎవరైనా ఒక పర్సను అలా చేస్తున్నారు. ఎందుకంటే నమ్మకంతో మనం ఇచ్చినప్పుడు ఆ నమ్మకంగానే మళ్ళీ మనకి బ్యాడ్ కామెంట్ వస్తే డిలీట్ చేయటానికి, లేకపోతే వాళ్ళకి సబ్స్క్రైబ్ చేసుకోవాలి వేరే వాళ్ళ ఛానల్ అనుకుంటే అలా వాడుకోవాలి. కానీ మనం ఎంతో నమ్మి వాళ్ళకు బ్లూ ఇచ్చినప్పుడు వాళ్ళు మనకి నచ్చి మనకి సపోర్ట్ ఇచ్చే వాళ్ళని హైడ్ చేయటం అలా మాత్రం చేస్తున్నారండి. మీరు కూడా ఆలోచించుకొని బ్లూ ఇవ్వాలి అనుకుంటే చాలా ఆలోచించుకొని ఇవ్వండి. ఎవరికి పడితే వారికి బ్లూ ఇచ్చారనుకోండి, నా లైవ్లో మాత్రం ఒకే రోజు 12 మందినో 14 మందినో హైడ్ చేశారండి. చిన్ని బ్యాడ్ కామెంట్ ఇచ్చినా హైడ్ చేస్తే ఎలాగండి? చేయకూడదుగా. కొంచెం ఎక్కువగా ఇబ్బంది పెడుతుంటే మనమే చూసుకుంటాం. లైవ్ చేసే వాళ్ళే వాళ్ళ అది నచ్చనప్పుడు హైడ్ చేసేస్తాం. వీళ్ళు బ్లూ ఎందుకు తీసుకుంటున్నారు? మామూలుగా వేరే వాళ్ళని ఛానల్ చూడాలి అంటే వెళ్ళటానికి కుదరదు కదా. లైవ్లో నుంచి వెళ్ళి వాళ్ళ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటామని తీసుకుంటారు. తీసుకున్న వాళ్ళందరూ అలా ఉంటారని కాదండి, అందరూ నమ్మకంగానే ఉంటారు, ఎవరైనా ఒకరు. అందుకే నమ్మకం లేని వాళ్ళకి బ్లూ ఇవ్వగాకండి. బ్లూ ఇచ్చారనుకోండి, ఇస్తే నమ్మకమైన వాళ్ళకే ఇవ్వాలి. నా ఛానల్లో మాత్రం కొంతమందికి అలా స్టార్టింగ్లో తెలియక మొత్తానికి ఇచ్చేసాను. ఇచ్చిన తర్వాత ఈ చాలామందిని హైడ్ చేశారు. కామెంట్స్ ఏదన్నా చిన్న పొరపాట్లు ఎవరైనా కామెంటు అంటే సోషల్ మీడియా ఎవరికి నచ్చినట్టు వాళ్ళు మాట్లాడతారు, అందరు మంచి వాళ్ళే ఉంటారని కాదు కదండి. ఒకరొకరు తప్పుగా బ్యాడ్ కామెంట్స్ పెడతారు. వాళ్ళకి అవకాశం ఇవ్వాలి, ఒకసారి రెండు సార్లు అలా చేయగాకు అని. ఇవ్వకుండా సడన్గా ఒకేసారి వాళ్ళని హైడ్ చేసి మళ్ళీ రాకుండా చేయటం, వాళ్ళకి చెప్పే విధంగా చెప్పాలి మనం, అలా తప్పయ్యా నువ్వు ఇంకోసారి చేస్తే హైడ్ చేస్తాను అని చెప్పి వాళ్ళు అదే విధంగా ప్రవర్తించారనుకోండి, బ్లాక్ చేస్తే సరిపోయిద్ది హైడ్ చేస్తే. కానీ కొంతమంది ఎలా ఉంటున్నారంటే బ్లూ ఉందని చేతిలో చిన్ని కామెంట్, ఏదైనా చిన్ని కామెంట్ ఇచ్చినా కానీ హైడ్ చేసేస్తున్నారు. అప్పుడు మన ఛానల్కి నష్టం కదా.
అందుకే ఆలోచించుకొని బ్లూ ఇవ్వండి. బ్లూ ఎవరికి పడితే అందరూ అలా ఉంటారని కాదు, ఎక్కడో ఒకళ్ళు ఉంటారు అలాగా. వాళ్ళకి నచ్చని వాళ్ళని హైడ్ చేయటం, వాళ్ళకి నచ్చలేదనుకోండి వీళ్ళు ఇంకా మన లైవ్లోకి రావద్దు అని వేరే వాళ్ళని హైడ్ చేస్తున్నారు. హైడ్ చేసిన తర్వాత బ్లూ మళ్ళీ ఏంటో క్రోమోలోకి వెళ్ళి తీయటం అవన్నీ అయితే నాకు తెలియలా. ఎప్పటి నుంచో చాలామందిని హైడ్ చేసి ఉంటే మొన్న ఈ మధ్య నేను క్రోమ్లోకి వెళ్ళి బ్లూ ఇచ్చిన వాళ్ళందరికీ తీసేశాను. మళ్ళీ నాకు తెలియక స్టార్టింగ్లో నేను కూడా కొంతమందిని హైడ్ చేశా. అందుకే నమ్మకం ఉన్న వాళ్ళకే బ్లూ ఇవ్వండి. ఎవరికి పడితే వాళ్ళకి బ్లూ ఇస్తే మన ఛానల్కి ఎఫెక్ట్ అవుతుంది. నేను ఒక సంవత్సరంగా యూట్యూబ్లో ఉన్నాను, లైవ్ చేస్తున్నాను. నా అనుభవంతో నేను చెబుతున్నాను. మీకు నమ్మకం ఉన్న వాళ్ళకే ఇవ్వండి. కొత్త వాళ్ళు, అసలు వీడియోస్ లేని వాళ్ళు, అసలు తెలియని వాళ్ళకి అస్సలు ఇవ్వద్దు. మన ఛానల్కి ఎఫెక్ట్ అయిద్ది. ఎందుకంటే వచ్చిన ప్రతి ఒక్కరిని హైడ్ చేస్తే ఇంక మన ఛానల్కే ఎఫెక్ట్ అయిద్దండి. ఆలోచించుకొని బ్లూ ఇవ్వండి ఎవరికైనా. నాకు తెలిసిన అనుభవంతో నేను చెబుతున్నాను. నేను అలా ఇచ్చాను. నాకు చెప్పకుండానే చాలామందిని హైడ్ చేశారు, బ్లాక్ చేశారు. మళ్ళీ వాళ్ళు నా లైవ్కి రాకుండా చేశారు. అందుకే ఇక ఈ మధ్య అయితే నేను అసలు ఎవరికి బ్లూ అంటే కూడా నాకు సడన్గా ఇవ్వటం తెలియక ఒక్కోసారి బ్యాడ్ కామెంట్ని పిన్ చేశాను అలా. అందుకని నేను ఇవ్వదలుచుకోలేదు. మీరు కూడా ఆలోచించుకొని బ్లూ ఇవ్వాలంటే నమ్మకమైన వ్యక్తులకే బ్లూ ఇవ్వండి. మీ ఛానల్కి ఎఫెక్ట్ రాకుండా ఉంటుంది వాళ్ళ ద్వారా అనుకున్నప్పుడే వాళ్ళకి బ్లూ ఇవ్వండి. ఎవరికి పడితే వాళ్ళకి బ్లూ ఇవ్వగాకండి. అది నా అనుభవంతో చెబుతున్నాను, మీ ఇష్టం అది. నమ్మకం ఉన్న వాళ్ళకి ఇవ్వచ్చు. నేను కూడా చాలామందికి ఇచ్చాను. ఎవరికి పడితే వాళ్ళకి మాత్రం ఇవ్వద్దు బ్లూ. మన ఛానల్ని మనమే చేతులారా ఆగం చేసుకున్నట్టు అవుతుంది. తెలిసింది చెప్పానండి. ఓకేనా? నమస్తే.